C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. కేంద్రం కార్మిక వ్యతిరేక విధానాలను వెంటనే రద్దు చేయాలి. ఏఐటీయూసీ జిల్లా కన్వీనర్ విజయలక్ష్మి పండిత్. తాండూరులో కార్మిక సంఘాల సార్వత్రిక సమ్మె విజయవంతం. కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను వెంటనే రద్దు చేయాలని ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షురాలు విజయలక్ష్మి పండిత్ డిమాండ్ చేశారు. బుధవారం తాండూరు మున్సిపల్ కార్మికులతో సార్వత్రిక సమ్మె చేపట్టారు. నాయకులు, కార్మికులు మున్సిపల్ కార్యాలయం నుంచి పురవీధుల్లో ర్యాలీగా బయలుదేరారు. పట్టణంలోని ఇందిరా చౌరస్తా వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్నారని మండిపడ్డారు. ఎనిమిది గంటల పనిని సవరిస్తూ పది గంటలకు పెంచడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్మికులకు వేతనాలు చెల్లించకుండా వెట్టి చాకిరీ చేయిస్తుందని అన్నారు. కార్మిక వ్యతిరేక విధానాలను రద్దు చేయాలని, పని గంటల పెంపు జీవోను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
A I T U C, A I T U C, जीना है तो मरना सीखो,
कदम कदम से लड़ना सीखो,
जीना है तो मरना सीखो।
कदम कदम से लड़ना सीखो।
కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలి.
నశించాలి, నశించాలి,
కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు
నశించాలి, నశించాలి.
పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కాంట్రాక్ట్ ఉద్యోగులను పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులను వెంటనే
పర్మనెంట్ చేయాలి.
ఏఐటీయూసీ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులను వెంటనే, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులను వెంటనే. కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు
నశించాలి.
ఇవ్వాలి. కార్మికులకు ఇరవై ఆరు వేల వేతనం ఇవ్వాలి. కార్మికులకు ఇరవై ఆరు వేల వేతనం నశించాలి. కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు.
నశించాలి.
వ్యతిరేక విధానాలు ఇవ్వాలి. కార్మికులకు ఇరవై ఆరు వేల వేతనం, సమాన పనికి సమాన వేతనం, కార్మికులకు ఇరవై ఆరు వేల వేతనం. కార్మికుల వ్యతిరేక నల్ల చట్టాలను రద్దు చేయాలి. కేంద్ర కార్మిక వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలి.
మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత.
కార్మిక సంఘాలన్నీ కూడా కార్మికుల హక్కుల కోసం కార్మిక వ్యతిరేక నల్ల చట్టాలను కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే తీసుకొని వచ్చిందో వాటిని వాపస్ తీసుకోవాలని చెప్పేసి ఈ దేశవ్యాప్త సమ్మె ఈరోజు ఏఐటియుసి నిర్వహిస్తున్నది. ఎందుకంటే ఈరోజు కష్టపడే కార్మికులు తన పొట్ట కాల్చుకొని కష్టపడే కార్మికులకు వేతనాలు ఇవ్వకుండా పైనుండి వాళ్లకు పని గంటలు పది ఎనిమిది గంటల పని దినాల కోసం ఎన్నో పోరాటాలు చేసి ఈరోజు సాధించుకున్న చట్టాలను అన్నింటినీ కూడా తీసేసి ఇరవై తొమ్మిది చట్టాలను తీసేసి నాలుగు కోడ్లుగా విభజించి కార్మికులకు అన్యాయం చేయాలని చెప్పేసి ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే వైఖరి అవలంబిస్తుందో ఆ వైఖరిని వ్యతిరేకిస్తూ ఏఐటియుసి దేశవ్యాప్తంగా కూడా పెద్దన్న పాత్ర పోషిస్తూ ఈ నిరసన కార్యక్రమాలను, ధర్నా కార్యక్రమాలను నిర్వహిస్తున్నది. ఈ రోజు అప్పనంగా దేశ సంపదనంతా కూడా ఆదానీలకు అంబానీలకు దోచిపెట్టి ఒకవైపు కార్మికులు కష్టపడే కార్మికులకు మాత్రం వాళ్లకు ఇచ్చే జీతాలు కూడా వేతనాలు ఇవ్వకుండా చేసే కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం ఏదైతే అవలంబిస్తున్నదో దాన్ని వ్యతిరేకించాలని చెప్పేసి ఈ రోజు కార్మిక సంఘాలు ఏఐటీసీగా మేము నిరసన తెలియజేస్తున్నాం. మున్సిపల్ కార్మికులు కూడా ఎంతో కష్టపడి వాళ్ళు పని చేస్తూ ఉంటే వాళ్లకు ఇవ్వవలసిన జీతాలను కూడా వాళ్ళకి ఇవ్వకుండా ఈరోజు ఏదైతే వాళ్లకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని సుప్రీంకోర్టు చెప్పినప్పటికీ కూడా ఈ పాలకులు అది అవలంబిస్తలేరు, దాన్ని అమలు పరుస్తలేరు. కాబట్టి దాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తొందరలోనే కార్మికులకు ఇరవై ఆరు వేల జీత వేతనం ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా ఈ కార్మికులకు ఏవైతే పిఎఫ్ అన్ని ఏ ఏ హక్కులైతే కార్మికులకు చెందవలసిన హక్కులను వెంటనే ఇవ్వాలని చెప్పేసి ఈ ఈ వ్యతిరేకత వేసే జనాలు గల్లబట్టి కూడా అడిగే పరిస్థితి ఉంటుందని చెప్పేసి ఇది అర్థం చేసుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. ఏ కేంద్రం ఇంకోటి ఏదైతే కోడ్లు తీసుకొని వచ్చిందో ఆ దుర్మార్గమైన చర్య, రైతు వ్యతిరేకంగా కూడా నల్ల చట్టాలను తీసుకొని వచ్చి ఒకవైపు రైతులను అన్యాయం చేసే ప్రయత్నం చేస్తే ఇక ఒకవైపు కార్మికుల చట్టాలను తీసేసి, ఎందుకంటే రక్త తర్పణంతో కార్మికులు తమ హక్కులను సాధించుకున్నారు. ఏదో ఆషామాషిగా ఎవరు దయాదాక్షిణ్యాల మీద కాలేదు, కార్మికులు తన రక్తం చిందించి హక్కులు సాధిస్తే ఈరోజు ఆ హక్కులను ఆ చట్టాలను రద్దు చేసి నాలుగు కోట్లుగా విభజించి కార్మికులకు అన్యాయం చేయాలని చెప్పేసి పని గంటలు వాళ్ళు చేస్తున్న ఎనిమిది గంటలు ఎక్కువైనాయి, వాళ్ళు కూడా మనుషులే అని చెప్పేసి భావన లేకుండా వాళ్ళకు పని గంటలు పెంచాలని ఏదైతే కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.